కర్నూలు జిల్లా లింగాల మండలం దారారం గ్రామంలో ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిల్లా స్థాయి సేద్యపు విభాగం బండలాగుడు పోటీలో మొదటి బహుమతి గెలుపొందినటువంటి వారు కడారి బాలయ్య యాదవ్ గారు, ఎల్మపల్లి గ్రామం, అమరాబాద్ మండలం ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారు. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు. కేటాయించిన పదిహేను నిమిషాల సమయంలో వీరి జత మూడు వేల అడుగుల మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని గెలుచుకున్నారు. ఇరవై వేల ఇరవై వేల ఇరవై వేల రూపాయలండి. మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి వారు కడారి బాలయ్య గారు, ఎల్మపల్లి గ్రామం, అమరాబాద్ మండలం ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారు. బిగ్ క్లాప్స్ కొట్టాలండి. గెలుపొందినటువంటి వారు గాలేటి నారాయణ స్వామి, గానారాయణ స్వామి మరియు అండ్ కమాండ్ పుట్టపర్తి కుర్మయ్య గారు మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఫీట్ల ఒక అంగుళం దూరాన్ని లాగి రెండవ బహుమతి గెలుపొందినటువంటి వారు.
రెండో బహుమతి.
మాజీ సర్పంచ్ మిరిగల్ల శేషయ్య చేతుల మీదుగా ఆ యొక్క బహుమతిని ఇస్తున్నామండి. రెండవ బహుమతి. మూడవ బహుమతి గెలుపొందినటువంటి వారు బైకని సైబుల్ గారు అండ్ కమాండ్ గడ్డి కాసిం గారు పదివేల రూపాయలు. ఈ యొక్క పదివేల రూపాయలను బహుకరించినటువంటి దాత జంబుల హనుమంత్ రెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, పిఎస్సిఎస్ చైర్మన్ అశోక్ రెడ్డి గారిని పదివేల రూపాయలు వారి చేతుల మీదుగా ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. యజమానులకు అశోక్ రెడ్డి గారి చేతుల మీదుగా పదివేల రూపాయలు నగదు బహుమతి. బిగ్ క్లాప్స్ కొట్టాలండి. అదేవిధంగా పెద్ద మల్లయ్య గారు మరియు ఎండి బురాన్ పాషా గారు, మీరిద్దరు రావాలా. నాలుగు ఐదో బహుమతులు సమానంగా. బహుమతి, ఐదో బహుమతి పెద్దగొల్ల పెద్ద మల్లయ్య మరియు ఎండి బురాన్ పాషా గారు, పోలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. నాలుగు ఐదు బహుమతులు సమానంగా.